తప్పులు లెక్క పెట్టడానికి రాలేదు కానీ తప్పులు తుడిచివేయడానికి వచ్చాడంట. పాపులను శిక్షించడానికి రాలేదు కానీ పాపులను రక్షించడానికి వచ్చాడు. అందుకే ఆయన ఏమంటాడంటే, రోగులకే వైద్యుడు అవసరము కానీ ఆరోగ్యంగా ఉన్న వారికి వైద్యుడు అవసరము లేదు. పాపులకే రక్షకుడు అవసరము కానీ పాపం మెరుగని వారికి రక్షకుడు అవసరము లేదు. నేను పాపుల కోసమే వచ్చాను అంటున్నాడు. ఎవరి కోసం వచ్చాడంట యేసుక్రీస్తు? ఎందుకు వచ్చాడు? ఆ పాపము ఏదైతే వారి మీద భారంగా ఉందో అది తొలగించడానికి వచ్చాడంట. మీకా ఏడులో చెప్తాడు, వారి పాపమును సముద్రపు అగాధములో పడివేశాను అంటాడు. వారి పాపములు పడమరకు తూర్పుకి ఎంతగా దూరమో అంత దూరము వారి పాపాలను తీసివేశాను అంటాడు. హెబ్రీయులకులో చెప్తున్నాడు, వారి పాపములను ఎన్నడూ జ్ఞాపకము చేసుకోనడు అంటున్నాడు. ఏ పాపం అయితే నీకు నాకు అడ్డంగా ఉన్నానో దాన్ని సిలువ మీద మేకులతో కొట్టి ఆ పాపాన్ని తుడిచివేసి ఆ పాపముపై నీకు అధికారాన్ని ఇచ్చి ఆ పాపము నీపై నిల్చోకుండా నిన్ను పవిత్రులుగా చేశానంటున్నాడు.